You have to give
కోపమైన ఫేస్ చూడలేదు. ఎప్పుడు సంతోషంగానే ఉండేవాళ్ళు. చాలా నెమ్మదిగా, సార్ చెప్పినట్టుగా సాధు వాళ్ళ ఇంటి పేరు అన్నారు. నాకైతే వాళ్ళ ఇంటి పేరు సాధు అని. ఆ సాధు అనే పేరు తగ్గట్టుగా చాలా సాధువుగానే ఉండి మాట్లాడేది, ఎప్పుడు నవ్వుతూనే మాట్లాడేది. సిస్టర్కి లాస్ట్ టైం జరిపించాను, ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది. దేవుడు ఎంతో అద్భుత రీతిగా సిస్టర్ని కాపాడి ఇంతవరకు ఉంచి, ఇంతవరకు అంటే రిటైర్మెంట్ వరకు తన ఆరోగ్యంగా కాచి కాపాడారు. ఇంకా రిమైనింగ్ డేస్ కూడా దేవుడు మంచి ఆరోగ్యము, ఆయుష్ ఇచ్చి తన జీవితాంతం అప్పుడప్పుడు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవాలని, అప్పుడప్పుడు మమ్మల్ని ఏదైనా అవసరం వచ్చినప్పుడు, పెద్దవాళ్ళు కాబట్టి ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఏదైనా సలహా అడిగినప్పుడు సలహా.
ఫ్యామిలీ మెంబర్స్ కానీ మాట్లాడాలనుకుంటే డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
నేనా?
Anybody from the family? Family and friends, please come అండి.
మేడం, ఒక్క నిమిషం madam. Ready madam, start. Okay madam.
ఉంటాము, మమ్మల్ని కాపాడండి అనేసి ఇలాంటి మంచి ప్రొఫెషన్లో మీరందరూ పనిచేస్తున్నందుకు సాటిస్ఫాక్షన్ అనేది, మీరు ఎంత కోపంగా మాట్లాడినా మేము దాన్ని సున్నితంగానే తీసుకుంటాము. ఎందుకంటే ఈ ప్రొఫెషన్లో మీరు ఆ విధంగా ప్రవర్తిస్తారు కాబట్టి. మా సిస్టర్ మా పట్ల చాలా కఠినంగా ఉన్నప్పటికీ మా శ్రేయస్సు కోసమే పనిచేస్తుందనేసి మేము కోరుకుంటున్నాము. ఎంత టాలెంట్ ఉన్నా ప్రొఫెషన్ పట్ల మాత్రము చాలా శ్రద్ధాశక్తులతో పనిచేసింది. సులూరుపేటలో వర్క్ చేసేటప్పుడైతే ఈవి వాళ్ళు అంటే అట్లీస్ట్ ఇంజెక్షన్ వేసేటప్పుడైతే క్యూ ఉండే, ఈమె దగ్గరుండి మమ్మల్ని శ్రద్ధగా చూసుకునేది. అది కాకుండా శ్యామలా సిస్టర్, మీరు ఇప్పటితోనే ఈ జీవితం పదవీ విరమణ వయసులో అయిపోయిందని అనుకోకండి. ఎందుకంటే ఈ పదవీ విరమణ కేవలం కామా మాత్రమే, ఫుల్ స్టాప్ కాదు. మీ సర్వీసెస్ అంతా మీరు ఉన్నంతకాలం మాకు అందించాలని మేము కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
Express the retirement service where I got married to a sister. Actually, I have about myself. That what I have learned from her. I don't want to take that much of time. Silence avoids the problem.
దయచేసి సార్కి దారి అండి.
Okay sir.
Sir.
Videos అడ్డు రాకపోకండి.
రండి sir.
Good afternoon to all. ఈరోజు పదవీ విరమణ పొందుతున్నటువంటి శ్రీమతి నిర్మలా కుమారి గారికి ఈనాడైతే ఒకటి గమనించాను నేను, ఏంటంటే ఈరోజు 31st సంబంధించి ఇండియన్ యూనిటరీ అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ మొత్తం వచ్చేసి ఇండియన్ యూనిటీ, ఆ యూనిటీ అనేది మీ అందరిలో ఇప్పుడు కనబడుతుంది. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ వృత్తి, ఎవరి వృత్తి అయినా గొప్పది, కానీ అంతకంటే గొప్ప వృత్తి ఈ యొక్క నర్సింగ్. తెలిసి నర్సింగ్ అనేది ఒక సేవాభావం. ఫ్లోరెన్స్ నైటింగేల్ ఆమె జాతీయత వచ్చేసి మనకు ఇంగ్లాండ్. ఆమె వచ్చేసి సైనికులకు సేవ చేసింది బాగా, అక్కడ నుంచి వచ్చింది ఆధునిక వ్యవస్థాపకురాలు ఆమె నర్సింగ్. కాబట్టి మనం వచ్చేసి మాట్లాడేటప్పుడు కానీ తర్వాత వచ్చేసి మేడం గారి యొక్క నాకు అనుసంధానం వచ్చేసి జూలై 11. ఈ జూలై 11 మా మేడం గారు మా ఇంటికి వచ్చారు. వచ్చిన తర్వాత మా మిస్సెస్ అన్నది, అప్పుడు చూసినప్పుడు మేడం గారిని చూసినప్పుడు మాకు ఉన్నతంగా కనిపించింది మేడం గారు, శ్యామల మేడం గారు. ఇక్కడ శ్యామల అంటే దయ, ఇంకొకటి వచ్చేసి నిర్మల అంటే కల్మషం లేనిది. మేడం గారు ఎక్కడ కూడా కల్మషం అనేది ఉండదు. ఇంకొకటి వచ్చేసి మేడము లాంటి వాళ్ళు తక్కువ. ఈ హెల్త్ని ఇప్పటికీ కాపాడుకోవాలి. ఇంకొకటి వచ్చేసి మనం వచ్చేసి ఈ యొక్క రిటైర్మెంట్ ఫంక్షన్ అనేది ప్రతి ఒక్కరికి సహజము. ఈవెన్ ఆఫీసర్ కాడ నుంచి ఎప్పుడైతే మనము ఆ సర్వీస్ లో అడుగు పెడతామో అప్పుడే ఫిక్స్ అయిపోయి ఉంటుంది రిటైర్మెంట్ డేట్ అనేది. కాబట్టి మనం ఏంటంటే చివరికి వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఈ రోజు అయితే రాత్రి వచ్చేసి 11:59 విరమణ ఇది. అంటే ఈ రోజు విరమిస్తుంది, కానీ మేడం గారు సన్మానం ఘనంగా చేస్తుంది. ఇంకొకటి వచ్చేసి ఇలాంటి ఘనమైన సన్మానము మేడం ఇప్పటికీ బాగా ఎనర్జీగా ఉంది.
అదే అదే అదే.
గవర్నమెంట్ మనకేం చేసిందంటే గవర్నమెంట్ ఉద్యోగులకు ఇంకా 2 ఏళ్ళు పెంచింది సర్వీస్ చేయమని. ఇంకొక 4 ఏళ్ళు పెంచినా కూడా మేడం గారు బాగా సర్వీస్ చేస్తారు. కాబట్టి అటువంటి హెల్తీ గల మేడం గారు తొందరగా రిటైర్ అవుతున్నారు. ఇంకొకటి వచ్చేసి మనము మేడం గారిని ఫ్యామిలీ మెంబర్స్, ముఖ్యంగా మేడం గారి ఫ్యామిలీ మెంబర్స్ ఏం చేయాలంటే, ఈ మధ్య మేడం గారు అంటారు, మా ఆగస్టు 14వ తేదీ మా మేడం గారి కుమారులు, కానీ సర్వీస్ అయిపోయిన తర్వాతనే గౌరవం అనేది ఉండాలి. ఆ గౌరవం అనేది ఎప్పటికీ ఉండాలి. మనిషిని మనిషిగా గౌరవించాలి. సర్వీస్లో ఉన్నా ఒకటే ఉండాలా. ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో thank you, thank you.
Family members లో ఎవరైనా మాట్లాడదలుచుకుంటే డయాస్ ముందుకు రాగలరా?
ఏ ఎదిగా బాగా.
Excuse me.
Look at sir, smile. Okay sir. Sir, look at sir, smile.
అక్క యాడ పెట్టావు?
Okay. Sir, ఇంకొంచెం. Madam, look at ma'am. ఇదిగో చూడండి. Smile ma'am. Sir, look at sir. Side. Smile sir. Okay sir. Smile. Look at ma'am, smile.
Smile.
Friends, colleagues.
Smile sir.
యబ్బా.
One, two, three, ready, go. Okay sir. Okay. Madam, అందరూ ఒక నిమిషం అటే ఉండండి మ్యామ్. ఇంకో చూడండి మ్యామ్. Smile ma'am. Madam, ఒకసారి ఇటు చూడండి. Smile ma'am.
మా మా ఆగండి. ఓకే.
మేడం, ఆడ పోయి సంతకం చేయించుకుని యూనిఫామ్లు అంట.
బాగా వచ్చింది.